ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి 10 మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. తులారాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. తేలికగా చేసే పనులు, తొందరగా పూర్తయ్యే పనులను ప్రారంభిస్తారు. విజయ పదంలో నడిపిస్తారు, అవి పూర్తి చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైన విషయాలు ముడిపడతాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. చిన్న పొన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. అన్ని విధాలుగా మనం బాగుంటేనే, ఆకర్షణీయంగా ఉంటేనే మనకు ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఇతరితర విషయాలన్నీ కూడా ముడిపడతాయి. మనం బాగుండాలి, మనం అందంగా ఉండాలి అన్న రకమైనటువంటి తద్భావన అధికంగా ఏర్పడుతుంది.
అయిన వాళ్లతో గొడవలు ఏర్పడకుండా వాక్చాతుర్యాన్ని ప్రదర్శించగలుగుతారు. ప్రస్తుతానికి ఈ రకమైనటువంటి పరిస్థితులకి దూరంగా ఉండగలిగితే బాగుంటుంది అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. డయాగ్నోస్టిక్ సెంటర్స్ వారికి, క్లినిక్ల వారికి, ఆయుర్వేదిక్ సెంటర్స్కి కాలం అనుకూలంగా ఉంది. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. నూతన కార్యక్రమాల పట్ల, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. గురువుల యొక్క సూచనల మేరకు, ఉపదేశాల మేరకు మీరు అవి పూర్తి స్థాయిలో పాటించడం, మంచి విషయాలను గ్రహించడం అనేది ఏర్పడుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి విషయాలు ఏర్పడతాయి. ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయానికి కంపారిజన్స్ చేసుకోవడం అనేది ఏర్పడుతూ ఉంటుంది. మనం ఎలా ఉన్నాము, పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు, మన వ్యాపారం ఎలా ఉంది, పక్కన వాళ్ళ వ్యాపారం ఎలా ఉంది, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాము, అవతల వాళ్ళు ఎలా ఎదగగలుగుతున్నారు, ఇందులో ఏమైనా కిటుకుందా, ఏ విధమైనటువంటి ప్రిన్సిపల్స్ని, ప్రణాళికల్ని వాళ్ళు పాటిస్తున్నారు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. సన్నిహితుల ద్వారా, నిపుణుల ద్వారా మంచి సమాధానాన్ని అందుకోగలుగుతారు. మీ జీవితంలో కూడా మంచి మార్పుల్ని తీసుకొచ్చుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. తాత్కాలిక వ్యాపారస్తులకి, టీటీపీ సెంటర్ వ్యాపారస్తులకి, క్రయ విక్రయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా ఉంటాయి. రాబోయే రోజుల్లో మంచి శుభవార్తను అందుకోగలుగుతారు. శీతల పానీయాలు, వాటర్ డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి, పాల వ్యాపారస్తులకి, ఫుడ్ వ్యాపారస్తులకి అంతంతపు మాత్రపు ఫలితాలు ఏర్పడతాయి. క్రయ విక్రయాలు జరుగుతున్నప్పటికీ ఆదాయం మాత్రం చేతి నిండా ఉండకపోవచ్చు. స్వల్పమైనటువంటి సమస్యలతో, ఖర్చులతో విసిగి వేసారిపోతారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి అంతంతపు మాత్రం ఫలితాలే ఏర్పడతాయి. ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయస్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు.
ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.